హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారు రైతులున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఒక ఫీల్డ్ని చూడడానికి అయితే వచ్చినాం మనము. సో వచ్చి మన పక్కన వచ్చేసి రైతు ఉన్నారు. సో ఈ రైతు పేరు ఊరు వచ్చి తెలుసుకొని అసలు ఈ సంవత్సరం ఏ వెరైటీ అనేది వేసుకున్నారు అనేసి మనం తెలుసుకుందాం. హాయ్ అన్న, మీ పేరు
హరి.
చెప్పండి, మీ డీటెయిల్స్ చెప్పండి ఒకసారి రైతులకి.
మాది గేట్ రేలకాలపల్లి గ్రామం, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా, ఖమ్మం డిస్టిక్. మేము కాళిక సీడ్స్ అనేది వేసినాం.
ఓకేనా, ఈసారి మీరు వేసుకున్న సీడ్ అంటే కాళిక. సో అన్న, ఇప్పుడు మీరు ఈ కాళిక వెరైటీ అనేది మీరు ఎట్లా అన్న, ఏ విధంగా అంటే మీరు ఎక్కడ చూసి వేసుకున్నారు మీరు?
మా ఫ్రెండ్ చెప్పిండు కాళిక సీడ్స్ బాగున్నది, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది మనం పొందొచ్చు అని చెప్పిండు. అందుకే నేను కాళిక సీడ్స్ అనేది వేసాను. ఇది దగ్గర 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 గనుపుతో మంచిగా చిక్కగా ఎట్లా ఫస్ట్ స్టెప్ ఎట్లా వచ్చింది అంటే మిరపకాయలు, రెండో స్టెప్ ఇగో కాయలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఈ అందరు రైతులు దీనికి వేసుకోవచ్చు. ఇది చాలా దగ్గర గనుపుతో చాలా మంచి రిజల్ట్ ఉన్నది. కాళిక సీడ్స్ అనేది మనం వేసుకొని దీనివల్ల రైతులందరూ చాలా లాభాలు అనేది పొందవచ్చు.
సో ఫ్రెండ్స్, సో రైతే చూడండి ఏ విధంగా ఆనంద వ్యక్తం చేస్తున్నారో. సో ఈ సీడ్ గురించి ఏ విధంగా చెప్తున్నారు చూడండి ఒకసారి. సో ఈ వెరైటీ వచ్చేసి మనకు కార్తికేయ సీడ్ వాళ్ళది కాళిక అనేసి చెప్తున్నారు. అదే విధంగా మనకి ఈ కాయ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, కాయ పొడవు చూడండి ఒకసారి. సో ఈ కాయ చూడండి ఒకసారి ఉందో. సో ఈ కాయ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. సో మనకి ఈ కాయ ఇందులో వచ్చేసి మనకి 100% 100 గింజల కంటే ఎక్కువ ఉంటుంది. సో ఇది అధిక బరువును ఇచ్చే కాయ కూడా మనం పరిగణనలో తీసుకోవచ్చు. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో.
కాయ బరువు కూడా బాగా పొడుగ్గా ఉన్నది.
సో ఇప్పటిదాకా హైలైట్ క్వాలిటీ ఇది చూడండి, కాయ ఎక్సలెంట్గా ఉంది, కలరు. సో ఇప్పటిదాకా అయితే చాలా మంది మనకు ఫోన్ చేసి, మనకు తెలిసిన వాళ్ళు లోకల్ వాళ్ళు చాలా మంది మనకి ఫోన్ చేసి తాల్ పర్సెంట్ ఉందని చెప్తున్నారు. కానీ ఈ వెరైటీలో అయితే ఇప్పటిదాకా అయితే మనకి తాల్ అనేది లేదు.
దీంట్లో తాళ అనేది లేదు,
ఒకసారి మీరే చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో,
తాళ అనేది ఒక కాయ కూడా లేదు.
ఒక్క తాల్ వెరైటీ కూడా లేదు ఈ వెరైటీలో. ఒకసారి ఇప్పటిదాకా ఈ రైతు తోటలో ఒక్క తాళ వెరైటీ కూడా లేదు మనకి చూడండి. సో సరే అన్న, సో ఇప్పటిదాకా మీరు ఎంత పెట్టుబడి పెట్టారన్న ఈ తోటలో?
ఎకరానికి 50,000 కంటే నేను ఎక్కువ పెట్టలేదు.
సో ఈ వెరైటీ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
2.5 ఎకరాలు
2.5 ఎకరాలు మొత్తం ఒకటే వెరైటీ వేసుకున్నారు.
ఒకటే వెరైటీ.
అంత ధైర్యం బాగానే చేశారు మీరు.
అంటే మా ఫ్రెండ్ చెప్పిండు, అతని ద్వారా ఇక నేను కూడా వేయాలని అనుకున్నా, వేసాను.
అంటే మీ ఫ్రెండ్ ఈ సంవత్సరం వేశారా, పోయిన సంవత్సరం వేశారా?
లాస్ట్ ఇయర్ వేసాను.
లాస్ట్ ఇయర్ వేస్తే అయితే లాస్ట్ ఇయర్ మరి చాలా మంది బొబ్బర వచ్చి విల్ట్ వచ్చి చాలా తోటలో పోయినాయి అందరూ.
బొబ్బర వచ్చింది, కాకపోతే అతని మెయింటెనెన్స్ అంటే ఇక అతను కొంచెం పర్లేదు, అతనికి దిగుబడి. ఆ సీడ్ వేస్తే బాగుండేసరికి నేను ఇక మా రైతుకు చూసి మా ఫ్రెండ్ అతను ఇక వేసుకునే దాన్ని బట్టి విధానాన్ని బట్టి నేను వేసుకున్నాను. అతని తోట పోయి చూశాను, అది చాలా బాగుంది వాళ్ళ తోట. అందుకే నేను ఈ సంవత్సరం వేసాను. నాకైతే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చు. అందరు రైతులు అయితే ఈ తోటని మాత్రం ఇలాంటి సీడు కాళిక సీడ్ అనే సీడ్ మాత్రం వేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ చూడే రైతులారా మీరు, సో ఈ రోజుల్లో ఒక ఎకరం వేయాలంటే 2-3 రకాల సీడ్ ఎంచుకునే రోజుల్లో ఈ రైతు వచ్చేసి మనకి 2.5 ఎకరాల్లో ఒకటే సీడు, ఏంటది మనకు కార్తికేయ వెరైటీ వాళ్ళది, కార్తికేయ సీడ్ వాళ్ళది కాళికని ధైర్యంగా 2.5 ఎకరాలు సాగు చేసినంటే మీరే అర్థం చేసుకోండి ఆ సీడ్ యొక్క క్వాలిటీ కానీ, సో ఎంత ఏ విధంగా ఎంత ధైర్యంగా వేసుకున్నారంటే మనము మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే మన కార్తికేయ సీడ్ అనేది మనకు బ్రాండ్ అంబాసిడర్ అనేసి అందరికీ తెలుసు. సో అది కాబట్టి అంత ధైర్యంతో వేసుకున్నారు. అదేవిధంగా మీరు నెక్స్ట్ ఇయర్ మీరు సాగు చేసేటప్పుడు కంపల్సరీ ఒక 2 ఎకరాలు సాగు చేస్తే అందులో ఒక ఎకరం కూడా కార్తికేయ సీడ్ వాళ్ళది కాళికని మీరు కంపల్సరీ ఎంచుకొని వేసుకోవాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. అన్న, ఇప్పుడు మీరు ఇప్పటిదాకా ఏ మందులు స్ప్రే చేశారు?
నేను మొత్తం బేర్ కంపెనీ, సింజెంటా కంపెనీ, ఇలాంటి మొత్తం కంపెనీ మందులే కొట్టాను. ఇక నేను ఇవి మామూలుగా బయోలు ఇలాంటి అసలు ఇప్పుడు దాకా నా తోటలో ఇప్పుడు దాకా టచ్ అనేది చేయలేదు నేను.
ఇప్పటిదాకా ఎన్నిసార్లు మందు కొట్టుంటారు మీరు?
ఒక 15 సార్లు కొట్టానండి.
15 సార్లకే ఇంత కాసింది కాపు. సో ఇప్పుడు మనకు వచ్చేసి చూస్తున్న కాపు ఇది సెకండ్ స్టెప్ పడ్డది. సో మీరు ఎకరానికి ఎంత కావచ్చు అనేసి మీరు అనుకుంటున్నారు?
ఒక 35 నుంచి 40 అవుతుంది అనుకుంటానండి.
35 నుంచి 40 క్వింటాలు అయితే అంటారు.
బరాబర్.
సో ఇప్పటిదాకా అయితే మనకు తాళ్ళు పర్సెంట్ లేదు కాబట్టి కంపల్సరీ వచ్చిన కాయ ఫ్రూట్ వచ్చి తాళ్ళు లేకపోతే కంపల్సరీ మీరు చెప్పినంత 35 క్వింటాలు అయితే కంపల్సరీ రావచ్చు అనేసి నేను కూడా అనుకుంటున్నాను కంపల్సరీ. సో అన్న, ఇప్పుడు మీరు రైతులకు ఏ విధంగా సూచన ఇస్తున్నారు మీ ద్వారా?
ఈ అందరు రైతులు ఈ కాళిక అనే సీడ్స్ని మాత్రం వేసుకోవచ్చు. దీనికి మాత్రం అందరు రైతులు దీనివల్ల మాత్రం తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అనేది పొందవచ్చు.
ఇప్పుడు మీరు కింద మందులు ఎన్ని కట్టలు వేసారన్న ఎకరానికి?
ఇక నేను ఒక ఎకరానికి వచ్చేసేసి ఒక 6 కట్టలు అంతే.
ఎకరానికి 6 కట్టలు వేశారు, 6-7 కట్టలు వేశారు.
6-7 కట్టలు.
మా ఛానల్ చూస్తున్నారన్న మీరు?
చూస్తున్నాను.
సో మేము కూడా ఛానల్ ఇప్పుడు పెట్టి మనకు ఇప్పుడు 20 రోజులు అవుతుంది. సో మాది MS Rythu Nestham, అదేవిధంగా VS Rythu Nestham 2 channel పెట్టినాము. సో మా ఛానల్ని మీరు ఫాలో అయ్యండి. సో మా ఛానల్లో మీకు మేము రోజు కొత్త కొత్త వెరైటీ గురించి, అదేవిధంగా రైతులు ఏ మందులు స్ప్రే చేస్తున్నారు అనేసి కూడా ఈ 2 ఛానల్ మేము పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 ఛానల్ మాకు సపోర్ట్ చేయండి. సో మేము ఛానల్లో ఎప్పుడు చూసినా మీరు వెరైటీ చెప్తున్నారని నల్లి మందులు చెప్పట్లే చాలామంది మనకు కామెంట్ పెడుతున్నారు. సో ఏంటంటే మనము మందులు కూడా చెప్తున్నాం, కానీ ఇప్పుడు ఈ టైంలో మనం ఈ టైంలో ఇప్పుడు దాకా ఏ సీడ్ మంచి కాసిందని చూసి మనము లాస్ట్ వీడియోలో మనము మన ఎన్ని వెరైటీలు దాకా తీసినామో ఆ వెరైటీలో చూస్ చేసుకొని బెస్ట్ వెరైటీని కూడా వీడియో తీస్తాము. అదేవిధంగా మాకు తెలిసిన మందులు కూడా మేము పెడుతూనే ఉన్నాం. సో మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదాలు.